ज्योतिर्नमोऽस्तु ते दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परं ब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परं ब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। दीपब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः, दीपब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः, आरोग्यं देहि पुत्रांश।
వారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం కాలం అతీతం అయింది కాబట్టి దయచేసి అందరూ సమన్వయంతో ఇచ్చేసి ఆశీస్సులు, కృష్ణుడు సందేశం ఇవ్వటానికి మన ఆహ్వానం మేరకు అతి తక్కువ సమయంలో ఇచ్చేసిన పెద్దలు మరి పూజ్యులు వేదాంత మన గుంటూరు నుంచి విచ్చేసిన తాళ వెంకటేష్ యాదవ్ గారు, నిమ్మకాయల రాజనారాయణ యాదవ్ గారు, మన ప్రముఖులు.
చేసిన మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా రాజధాని ప్రాంతం మంగళగిరిలో జరుగుతున్న కార్తీక వన మహోత్సవ కార్యక్రమానికి యాదవ పెద్దల ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రాజధాని ప్రాంతం నుండే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యాదవ పెద్దలతో పాటు అనేక మంది పెద్దలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్యంగా రాజధాని ప్రాంతానికి సంబంధించిన కార్యక్రమం కాబట్టి ఇక్కడికి సంబంధించి అభివృద్ధి విషయం కావచ్చు, ముఖ్యంగా బీసీల యొక్క రాజధానికి సంబంధించి బీసీల వాటాకు సంబంధించి కావచ్చు, చర్చ జరగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇప్పుడే మొదలైంది కాబట్టి మిగిలిన వివరాలన్నీ కూడా తర్వాత తెలియజేస్తాం.
రండి, పక్క నుంచండి. యాదవ్ జై జై మాధవ్. ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలోని మన హ్యాపీ రిసార్ట్స్లో యాదవ కార్తీక వన సమారాధన మహోత్సవం 2025 కార్యక్రమం ఎంతో వైభవంగా ఘనంగా జరుగుతుంది. మరి నియోజకవర్గంలోని యాదవ కుటుంబ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. చక్కగా ఒక పచ్చని చెట్ల మధ్య ఆనందంతో ఈ కార్యక్రమంలో పాలుపంచుకొని ఒక మధురానుభూతిని పొందే విధంగా అన్ని ఏర్పాట్లు జరిగినాయి. మరి ఈ కార్యక్రమంలో ఉదయాన్నే మేము గోపూజతో ప్రారంభించుకోవడం జరిగింది. ఆ తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కూడాను అనేక మంది దంపతులతో చేయడం జరిగింది. మరి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖులైనటువంటి పెద్దలను పిలుచుకోవడం జరిగింది. అలాగే యాదవ కుల సంఘ పెద్దలు కూడా వచ్చారు. ఇప్పుడే కార్యక్రమం అక్కడ ప్రారంభమైంది. వేదిక మీద పెద్దలు ఒక్కొక్కళ్ళు ప్రసంగిస్తున్నారు. మరి ఆటలు పాటలతో ఎంతో ఉల్లాసంగా మరి వనభోజన కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలోని యాదవ సోదరులందరూ కూడాను జరుపుకోవడం అనేది సమాజానికి ఎంతో మేలు చేసేదిగా, ఒక ఐక్యతకు, సఖ్యతకు, బలానికి ఒక సంకేతంగా మేమందరం భావిస్తూ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అన్నదమ్ముల వలె మరి కలిసిమెలిసి ఉండేదానికి ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయి అని చెప్పేసి మేము భావిస్తూ ఈ కార్యక్రమాలు ఏర్పడడం జరిగింది. మరి గత 20 రోజులుగా మరి మంగళగిరిలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి యాదవ సోదరుల ఇంటి తలుపు తట్టి వారిని ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించాం. ప్రతి ఒక్కరు కూడా చక్కగా రెస్పాండ్ అయ్యి మరి ఇలాంటి వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు వారి యొక్క ఆనందాన్ని, వారి యొక్క తోడ్పాటుని అందించారు. మరి వేలాదిగా ఇక్కడికి వచ్చినటువంటి యాదవ సోదరులందరూ కూడాను వారు జీవితంలో ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యలు, ఒత్తిడులు ఇక్కడ ఉన్న ఈ కాసేపు కార్యక్రమంలో ఒక రిలీఫ్ పొందే విధంగా ఏర్పాటు చేసిన దాంట్లో పాలుపంచుకొని చక్కగా ఒక వేడుకలాగా, ఒక పండుగలాగా, తమ ఇంట్లో కార్యక్రమంలాగా ఉల్లాసంగా సంతోషంగా ఉంటూ ఇక్కడ గడుపుతున్నారు. మరి దీనికి వచ్చేసినటువంటి పెద్దలు మన కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రివర్యులు మరి రఘువీరా రెడ్డి గారు, అలాగే బీసీవై పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బోడే రామచంద్రరావు గారు, మరి అలాగే రాష్ట్ర మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు, మరి రాష్ట్ర అధికార టీడీపీ అధికార ప్రతినిధి పల్లా శ్రీనివాస్ గారు, మరి ఇంకా ఇతర అనేక రంగాల్లో ఉన్నటువంటి ప్రముఖులు, మరి పెద్ద ఐఏఎస్లు, ఎమ్మెల్సీలు కూడా వచ్చారు. వారి యొక్క అందరి సందేశము భారతదేశంలోని యాదవ సోదరుల ఐక్యత, వారి యొక్క అభివృద్ధి, రాబోయే తరంలో పిల్లలకు మనం ఏ విధంగా చేయూత తోడ్పాటునివ్వాలనే ఒక ఆలోచనతో వాళ్ళు చెప్పేటటువంటి మాటలు సమాజానికి, మరి ఇక్కడ ఉన్నటువంటి యువతకి ఎంతో ఒక ఆదర్శంగా, ఉత్ప్రేరకంగా ఉంటూ ఒక మంచి మార్గంలో నడిచి దేశ భవిష్యత్తుకు, దేశ మార్గ నిర్దేశనానికి తము కూడా ఒక వంతు కార్యక్రమంలో వాళ్ళు కూడా పాలు పంచుకొని అభివృద్ధిలో భాగస్వాములు అవుతారని చెప్పేసి వాళ్ళు ఇచ్చేటటువంటి సందేశం చాలా గొప్పది. ఇవాళ సమాజంలో చూస్తున్నాం, అన్ని రకాల కులాలు మతాలు అందరూ కలిసి అన్నదమ్ముల వల్లే ఉంటున్నాం. మరి ఈ విధంగా ఉండటం అనేది మన దేశానికి ఎంతో హితమైనది. గ్రామ స్థాయిలో, పట్టణ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, ఇలా రాష్ట్ర స్థాయిలో చేస్తున్నటువంటి ఇలాంటి అనేక కార్యక్రమాల ద్వారా దేశంలో ఒక రకమైనటువంటి శాంతియుత వాతావరణం నెలకొని అందరూ కూడా సమాజంలో తమ వంతు భాగాన్ని తాము ప్రదర్శిస్తూ ఒక దేశ అభివృద్ధికి దేశం యొక్క అంకిత భావానికి వీళ్ళందరూ కూడాను ఒక రకమైన నిదర్శనంగా నిలుస్తున్నారు. దీనికి ఇలాంటి కార్యక్రమాల ద్వారా సమాజంలో మనం ఇచ్చేటటువంటి సందేశం ప్రతి ఒక్కళ్ళకి కూడాను ఆదర్శంగా ఉంటుందని మేము భావిస్తూ ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి మీడియా మిత్రులకు, పాత్రికేయులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.